బ్రదర్, నిన్న ఐపీఎల్ మినీ ఆక్షన్ జరిగింది. ఇందులో అయితే చెన్నై అన అన్ప అంటే చాలా ఎవరు అనుకోలేదు. ఇద్దరు అన్క్యాప్డ్ ప్లేయర్స్ని అయితే each one fourteen point two crores అయితే కొనుగోలు చేసింది. అంటే చెన్నై స్ట్రాటజీ ఏమై ఉంటుందంటారు?
నాకు తెలిసి చెన్నై కొత్త ప్లేయర్స్కు ఛాన్స్ ఇస్తున్నట్టుంది.
ఉమ్.
అందుకోసమే ఇది ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ సిఆర్ అంటే ఇది మేనేజ్మెంట్కి తెలిసి ఉంటుంది కదా, ఆ, ఎలా ప్లేయర్స్, అదే ప్రశాంత్ నీల్ అనే కానీ ఇంకా ఒక ప్లేయర్ కానీ అన్ని వికెట్ కీపర్ ప్లస్ బ్యాటర్ అంటే కంపల్సరీ ఛాన్స్ ఇచ్చేసి చూస్తారు.
అవును, కార్తిక్ శర్మ.
ఫస్ట్ లాస్ట్ టైం కూడా అది సిక్స్ ఫోర్టీన్ ఇయర్స్ అబ్బాయి రా మనం తీసుకున్నప్పుడు కూడా ఎవరికి తెలియదు అంత వాడు బాగానే ఆడుతారని చెప్పేసి.
ఆ, అవునవును.
సో కొత్త ప్లేయర్స్కి మేబీ ఛాన్స్ ఇస్తారంటే మేబీ ఫ్యూచర్లో చెన్నై టీంకు బ్యాలెన్స్ ఉంటుంది కదా.
ఓకే,
సో మేబీ చెన్నై స్ట్రాటజీ డిఫరెంట్గా ఉంటుంది కదా.
మీ ఫేవరెట్ టీవీ ఏంటి?
సు సూపర్ కింగ్స్
సో ఈసారి ధోని ఆడతారా? ఇదే సీజన్ లాస్ట్ అనుకుంటున్నారా?
మేబీ లాస్ట్ సీజన్ అనుకుంటా. సో ఈ టైంలో మనం కూడా ఎందు అందుకోసమే చెన్నై సూపర్ కింగ్స్ నేను సపోర్ట్ చేస్తాను, లాస్ట్ సీజన్ ధోని కోసమే.
ఓకే
సో చూస్తాం, లాస్ట్ ఇయర్ కూడా టూ ఇయర్స్ బ్యాక్ కూడా చెన్నై కప్ గెలిచిందంటే ధోని కోసమే. సో ఈ టైం కూడా వెయిట్ చేస్తాం.
okay
సో ఏజ్ అయింది, అది అన్ని సెకండరీ, మేబీ విన్ అవ్వచ్చు.
Present South Africa India T twenty జరుగుతుంది. ఈ మ్యాచ్లలో అయితే Dekock బాగానే ఆడుతున్నాడు. కానీ Dekock యాక్షన్లో కేవలం వన్ క్రోర్కి ముంబై కొనుగోలు చేసింది. ఏమనుకోవచ్చు?
మేబీ ఈ ముందు అతను సీజన్లో లేదు కదా, ఇప్పుడే అతను రిటైర్ చేసేసి మళ్ళీ వచ్చారు. అది ఇప్పుడు వన్డే అడుగుతున్నారు. మేబీ ఫ్యూచర్లో చూస్తాం, అతను బాగానే ఆడారంటే ఇంకా అతను కంటిన్యూ చేస్తారని చెప్పేసి ఎవరికి తెలియదు కదా. సో అందుకోసమే వన్ సిఆర్ మేబీ.
సో Millar ను కూడా టూ క్రోర్స్కే ఢిల్లీ దక్కించుకుంది బేస్ ప్రైస్తో. Miller మరి
యాక్చువల్గా అది నేను అది అమౌంట్ మేబీ కేపబుల్, ఇద్దరు కేపబుల్ ఉందంటే అమౌంట్ వస్తుంది. అది కేపబుల్ లేదంటే two C R three C R secondary amount అన్ని.
ఓకే,
సో కేపబుల్ ఉందంటే మంచి అమౌంట్ వస్తుంది, కేపబుల్ లేదు అంటే
లాస్ట్ టైం Venkatesh ayyar ను కోల్కతా ట్వంటీ త్రీ క్రోర్స్కు ఎంతో తీసుకుంది. ఈసారి వదిలేసి మళ్ళీ చాలా తక్కువ కొనుగోలు చేసింది, సెవెన్ క్రోర్స్ అంతే, సెవెన్ క్రోర్స్.
ఇది అన్నీ అదే. ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ ఏం చేస్తున్నారని తెలియదు నాకు తెలిసి. ప్రజెంట్ అతను అన్ని ఇప్పుడు లోకల్ మ్యాచెస్, డొమెస్టిక్ మ్యాచెస్ అన్నీ చూస్తారు కదా. యాక్షన్లో ఉన్నవాడు ఏదో వచ్చి జస్ట్ కూర్చొని మాట్లాడరు. సో అతను పెర్ఫార్మెన్స్ అన్ని అతను అన్ని ఏ టు జెడ్ అతను చూసుకొని తీసుకుంటారు. So okay, maybe
S R H లో టాప్ ఆర్డరే మనకు బలంగా అనిపిస్తుంది. అభిషేక్ శర్మ హెడ్ క్లాస్ అంటే మనకు మిడిల్ ఆర్డర్ వచ్చేసరికి చాలా ఆటగాళ్ళు ఎవరు లేరు. ఈ నేపథ్యంలో S R H thirteen scores Livingstone తీసుకుంది. ఇదేమనుకోవచ్చు, బాగా ఆడతారంటారా లివింగ్ స్టోన్?
maybe middle order maybe one down two down వచ్చారంటే బాగుంటుంది. ఎందుకంటే లాస్ట్ టైం సన్ SRH పోయింది అంటే ఫస్ట్ ఓపెనింగ్ పోయిందంటే ఓవరాల్ మ్యాచ్ పోయింది. ఈ టైంలో కండిషన్ కూడా మేబీ లేదు. సో మేబీ రావచ్చు మంచిగా లివింగ్స్టోన్ తీసుకుంటే మంచి చాయిస్ అని అనుకున్నాను నేను కూడా.